Hi friends, welcome to my channel. Parvathi లక్కీని తీసుకెళ్తూ ఉండగా ఒక లాయర్ వచ్చి పార్వతిని బెదిరించి ఆపేస్తాడు. మీరు ఈ పాపని ఇక్కడ నుండి తీసుకెళ్ళడానికి వీల్లేదు, మీ పైన కేసు నమోదైంది అని ఆ లాయర్ చెప్పగానే పార్వతి షాక్ అవుతూ ఉంటుంది. పార్వతితో పాటు అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. ఆ లాయర్ ఇంకా ఇలా చెప్తూ ఉంటాడు, లక్కీ మీ పాప కాదని, మీకు తన కస్టడీ ఇవ్వడం ఇష్టం లేదని మీ పైన కోర్టులో కేసు నమోదైంది అని ఆ లాయర్ చెప్తూ ఉండగా, లక్కీ నా కూతురు కాదని కోర్టులో కేసు వేసిందెవరు అని పార్వతి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి లక్ష్మి గారు మీ పైన కోర్టులో కేసు వేశారు అని లాయర్ చెప్పగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇంకా ఆ లాయర్ ఇలా చెప్తూ ఉంటారు, మీరు విచారణకి కోర్టుకి హాజరు కావాలి, లేదంటే మీ దగ్గరికి పోలీసులు వస్తారు కస్టడీలోకి తీసుకోవడానికి అని బెదిరిస్తూ ఉంటాడు ఆ లాయర్. ఇక మిత్ర మాత్రం సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడు మనీష, ఏంటి మిత్ర నువ్వింతలా సైలెంట్గా ఉండిపోతున్నావు, నువ్వు ఇలా సైలెంట్గా ఉండబట్టే ఆ లక్ష్మి అంతలా రెచ్చిపోతుంది, ఇప్పుడు పార్వతి పైన కోర్టులో కేసు వేసింది అని లక్ష్మి పైన చాడీలు చెప్తూ ఉంటుంది ఆ మనీష. ఇక కోపంతో రగిలిపోతున్న మిత్ర లక్ష్మి ఎక్కడా అని అరుస్తూ లోపలికి రాగానే మిత్రని ఎదుర్కోవడానికి సిద్ధమైనట్టు తన మెంటాలిటీతో కోపంగా హుందాగా చూసుకుంటూ లక్ష్మి మెట్లు దిగుతూ వస్తూ ఉంటుంది. ఈ కోర్టు కేసులో గెలిచేది ఎవరు? ఈ క్రమంలో లక్కీ తన కన్న కూతురు అని లక్ష్మి తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.